మీరెప్పుడైనా గుడికెళ్ళాలి అనుకుంటే ఏ శివుడి గుడికో, రాముడి గుడికో, కృష్ణుడి గుడికో, అమ్మవారి ఆలయానికో వెళ్తారు. కానీ ఎప్పుడైనా ఏలియన్ ఆలయానికి వెళ్ళారా? సాధారణంగా గర్భగుడిలో ఏ శివలింగమో, రాముడి విగ్రహమో, కృష్ణుడి ప్రతిమో ఉంటుంది. కానీ గర్భగుడిలో ఏలియన్ ప్రతిమకి పూజలు జరిగే ఆలయం కూడా ఒకటి ఉందంటే నమ్ముతారా? నమ్మకపోతే పదండి, ఈరోజు మిస్టరీ టు హిస్టరీలో అలాంటి ఆలయం గురించే తెలుసుకుందాం.
History, mystery, myths, truths, secrets, mystery to history.
తమిళనాడులోని సేలం జిల్లాలోని మల్లఊపంబట్టి గ్రామంలో ఓ ఆలయం ఉంది. ఈ ఆలయం వల్లే ఆ గ్రామం మొత్తం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఆ ఆలయంలో హిందూ దేవీ దేవతలకు కాదు, ఓ ఏలియన్కి పూజలు జరుగుతుంటాయి. లోగనాథన్ అలియాస్ సిద్ధర్ భాగ్య అనే ఓ ఆధ్యాత్మిక గురువు నిర్మించిన ఆలయం ఇది. ఈ ఆలయం ఎందుకు నిర్మించావు అంటే ఆయన చాలా విచిత్రమైన సమాధానాలు చెబుతుంటారు. దేవుళ్ళందరిలో అత్యంత శక్తివంతుడైన శివుడిని ఏలియన్లే భూమి మీదకి పంపించారంటారు లోగనాథన్. అంతేకాదు, తాను ఏలియన్లతో మాట్లాడానని చెప్పే ఆయన వాళ్ళ అనుమతి తీసుకునే ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతుంటారు. ముఖ్యంగా రాబోయే ప్రకృతి వైపరీత్యాలు, ప్రపంచ విపత్తుల నుంచి మానవాళిని కాపాడగలిగే అపరిమిత శక్తి ఏలియన్లకి మాత్రమే ఉందని, అందువల్లే ఏలియన్లని పూజించడం తప్పేంటని ఆయన ఎదురు ప్రశ్నిస్తుంటారు. ఇక ఈ ఆలయ నిర్మాణం గురించి వింటే ఇంకా పెద్ద షాక్ తగులుతుంది. ఎందుకంటే ఇది సాధారణ ఆలయాల్లో ఉండే గోపురంతో విశాలంగా ఉండేలా ఉండదు. నేలమాళిగా అంటే అండర్ గ్రౌండ్ లో నిర్మించబడి ఉంటుంది ఆలయం. లోపలికి వెళ్ళే మనకి నల్లటి ఏలియన్ ప్రతిమ కనిపిస్తుంది. ఆ విగ్రహం ఎదురుగా అగస్త్యుడి విగ్రహం ఉండడం ఇంకా విచిత్రం. ఈ ఏలియన్ల గురించి Agastya Maharshi తన గ్రంథాలలో రాశారనేది లోగనాథన్ మాట. అంటే మన పురాణాలతో గ్రహాంతర వాసులకి లింక్ ఉందని లోగనాథన్ బలంగా నమ్ముతారు. ఈ వింత ఆలయం గురించి చుట్టుపక్కల గ్రామాలకు తెలిసినప్పటి నుంచి ఈ ఏలియన్ దేవుడిని చూడడానికి వందలాది మంది భక్తులు, సందర్శకులు పెద్ద సంఖ్యలో ఈ ఆలయానికి వస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం ఈ ఆలయాన్ని జస్ట్ పబ్లిసిటీ స్టంట్ అని కొట్టిపారేస్తుంటారు. ఏది ఏమైనా ఈ Alien temple అనేది భక్తి, విశ్వాసం అనే అంశాలకి కొత్త కోణంలోకి తీసుకెళ్ళింది. ఏది ఏమైనా ఈ Alien temple అనేది భక్తి, విశ్వాసం అనే అంశాలని కొత్త కోణంలోకి తీసుకెళ్ళింది. సైన్స్కి స్పిరిచువాలిటీకి మధ్య ఉన్న లింక్ని ఇది ఒక కొత్త మలుపు తిప్పిందనే చెప్పచ్చు. మరి ప్రపంచంలోనే మొట్టమొదటి ఏలియన్ ఆలయంగా చెబుతున్న ఈ సేలం టెంపుల్ పై మీ ఒపీనియన్ ఏంటి? నిజంగానే ఏలియన్లు మనల్ని కాపాడతారంటారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మరి నెక్స్ట్ వీక్ ఇంకో అద్భుతమైన మిస్టీరియస్ అండ్ హిస్టారికల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు this is Karthikeya signing off.